సరిహద్దుల్లో వేల మంది తాలిబాన్ ఫైటర్లు కాచు కూర్చున్నారు. పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలే లక్ష్యంగా దాడులు సైతం చేస్తున్నారు. రెండు వేల ఆరు వందల నలభై కిలోమీటర్ల డ్యూరాండ్ లైన్ వెంబడి ఎప్పుడు వార్ సైరన్ మోగుతుందో తెలియని సిచ్యుయేషన్ ఉంది. ఇలాంటి సమయంలో ఎవరైనా తమ దేశ భద్రతపైనే ఫుల్ ఫోకస్ పెడతారు. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుందో తెలుసా? తమ సైన్యాన్ని బంగ్లాదేశ్కు పంపిస్తోంది. అది కూడా యాభై ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత. ఈ పరిణామాలే ఇప్పుడు మన దేశానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అయితే యాభై సంవత్సరాల తర్వాత పాకిస్తాన్ తన సేనల్ని bangladesh ఎందుకు పంపిస్తోంది? పాక్ సైన్యం ఢాకాలో అడుగు పెడితే మన దేశ భద్రతకు వచ్చే చిక్కులేంటి? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్ ముందు నుంచి భారత వ్యతిరేకతే లక్ష్యంగా పనిచేస్తోంది. ఫేక్ కరెన్సీ, డ్రగ్స్, ఉగ్రవాదం ఇలా ఒక్కటేంటి, మనల్ని దెబ్బ కొట్టడానికి ఉన్న ఒక్క మార్గాన్ని కూడా వదిలిపెట్టలేదు. చివరికి ఆ కుట్రలో తానే బలైపోతున్నా వెనక్కి తగ్గడం లేదు. ఇప్పుడు ఆ దేశానికి బంగ్లా అస్త్రంగా మారింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తమ స్వేచ్ఛకు కొండంత అండగా నిలిచిన విషయాన్ని మరిచి మళ్లీ ఆ కుట్ర దేశంతోనే చేతులు కలుపుతోంది. అందులో భాగంగానే ఇస్లామాబాద్తో మరో డేంజర్ డీల్ కుదుర్చుకుంది. ఆ ఒప్పందం ఫలితంగానే అర్ధ శతాబ్దం తర్వాత పాకిస్తాన్ సైన్యం బంగ్లాదేశ్లో అడుగు పెట్టబోతోంది. వచ్చే నెలలో పాకిస్తాన్ సైన్యం bangladesh సైన్యానికి శిక్షణ ఇచ్చేందుకు సిద్ధమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లిబరేషన్ వార్ తర్వాత bangladesh సైనికులకు శిక్షణ ఇచ్చేందుకు పాకిస్తాన్ సైన్యంతో ఒప్పందం కుదుర్చుకోవడం ఇదే తొలిసారి. బంగ్లాదేశ్లోని మైమెన్ సింగ్ కంటోన్మెంట్ నుంచి శిక్షణ ప్రారంభమవుతుంది. నాలుగు కంటోన్మెంట్లలో కూడా పాక్ ఆర్మీ శిక్షణ ఇవ్వబోతుంది. అయితే పాకిస్తాన్ సైన్యం bangladesh ఆర్మీకి శిక్షణ ఇస్తే మనకు వచ్చిన ఇబ్బంది ఏంటి? అసలు చిక్కు ఇక్కడే ఉంది. పాకిస్తాన్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఉగ్రవాదము కాలు మోపుతుంది. బంగ్లాదేశ్లో భారత వ్యతిరేకతే లక్ష్యంగా పుట్టుకొచ్చిన జమాతే ఇస్లామీ పాకిస్తాన్ పెంచి పోషించింది. పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐ కనుసన్నల్లోనే ఇది పనిచేస్తోంది. దీని కింద అన్సరుల్లా బంగ్లా, జమాత్ ఉల్ ముజాహిద్దీన్ bangladesh వంటి తీవ్రవాద సంస్థలు ఉన్నాయి. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి తొంభై ఆరు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు మధ్య జమాత్ మద్దతు కలిగిన బిఎన్పి పార్టీ షేక్ ఖలీదా జియా అధికారంలో ఉన్న సమయంలో పాకిస్తాన్ టెర్రరిజానికి bangladeshతో లింకులు ఏర్పడ్డాయి. మసూద్ అజార్, సజాద్ అఫ్ఘానీ వంటి జిహాదీ సూత్రధారులు bangladesh నుంచి మన దేశంలోకి చొరబడ్డారు. bangladesh జైషే మహ్మద్ ఉగ్ర సంస్థకు కీలకంగా మారింది. ఇక లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ కూడా bangladeshలో బలపడుతోంది. పాకిస్తాన్ సైన్యం కనుక bangladeshలో అడుగు పెడితే ఈ ఉగ్రముఖలు మరింత బలపడమే కాక భారత్లోకి చొచ్చుకు రావడం ఖాయం. పాకిస్తాన్ సైన్యం యాభై ఏళ్ల తర్వాత సైనిక శిక్షణ పేరుతో bangladesh వచ్చే ప్రయత్నం వెనుక ఆ కుట్రలే ఉంటాయి. నిజానికి ఇప్పటికే చిట్టా గ్యాంగ్ కాక్స్ బజార్లోని రోహింగ్యా సెటిల్మెంట్లలో లష్కర్ కార్యకర్తలు పనిచేయడం ప్రారంభించారు. United Liberation Front of Assam వంటి భారత వేర్పాటువాద ఉగ్ర సంస్థలకు కూడా bangladesh ప్రభుత్వం ఆశ్రయమిస్తోంది. వీరికి తీవ్రవాద గ్రూపులు శిక్షణ కూడా ఇస్తున్నాయి. ఇండియాకు వ్యతిరేకంగా లష్కర్ రోహింగ్యాలను రిక్రూట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటోంది. పాకిస్తాన్కు చెందిన పలువురు LET, అల్ ఖైదా జిహాదీ కమాండర్లు రోహింగ్యా క్యాంపులను సందర్శించినట్లు వార్తలు వచ్చాయి. వారందరి లక్ష్యం ఏంటో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్ గా చెప్పాలంటే bangladesh నుంచి భారత్లోకి చొరబడమే వారి టార్గెట్. అందుకు వెస్ట్ బెంగాల్లోని అత్యంత సున్నితమైన చికెన్స్ నెక్ ని ఉగ్రవాదులు టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని మన ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానిస్తున్నాయి. ఇప్పటికే ఈ ప్రాంతంలో చొరబాట్లు, బంగ్లా ముస్లింల జనాభా భారీగా పెరగడం భారత్ను కలవరపెడుతోంది. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు భారత్లో విధ్వంసమే లక్ష్యంగా bangladesh, పాకిస్తాన్ కలిసి పనిచేస్తున్నాయని చెబుతున్నాయి. పాకిస్తాన్ నౌకలపై ఉన్న ఆంక్షలను యూనస్ ప్రభుత్వం ఎత్తేసింది. దీంతో యథేచ్ఛగా పాక్ నౌకలు బంగ్లాలోకి రావచ్చు. ఇటీవలే కరాచీ నుంచి చిట్టాగాంగ్ రేవుకు పాక్ నుంచి కార్గో నౌకలు వచ్చాయి. ఇక bangladesh పాకిస్తాన్ నుంచి ఆయుధాల కొనుగోలుని వేగవంతం చేసింది. ఇప్పుడు తమ సైన్యానికి శిక్షణ ఇప్పించే పేరుతో పాక్ ఆర్మీని ఆహ్వానిస్తోంది. అన్నింటికీ మించి ఈ రెండు దేశాలు చైనా నుంచి అత్యాధునిక ఫైటర్ జెట్లను కొనుగోలు చేయాలని ప్రయత్నిస్తున్నాయి. ఇవన్నీ చూస్తే భారత్ లక్ష్యంగా కుట్రల దేశాలన్నీ కలిసి ఏదో పెద్ద కుట్రలే చేస్తున్నాయని తెలుస్తోంది. అయితే ఈ కుట్రలన్నీ తాలిబన్లు డ్యూరాండ్ లైన్ దాటినంత వరకే. ఒక్కసారి తాలిబాన్ ఫైటర్లు బోర్డర్ దాటారంటే పాకిస్తాన్ను ప్రపంచంలో ఏ దేశమూ కాపాడలేదు. తాలిబన్లతో డ్యూరాండ్ లైన్ దాటించడం భారత్కు అంత పెద్ద విషయమేం కాదు.